ఏది కూడా మనకు ఎదురొచ్చి ఇవ్వరు ఎవరు కూడా. మనమే ఎదురెళ్ళి అక్కడ ఉన్నటువంటిది అందుకోవాలి. మనం ఎందులో అయితే రాణించాలి అనుకున్నామో, ఎందులో అయితే మనం ప్రావీణ్యాన్ని సంపాదించుకున్నామో, ఎందులో అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలిసినటువంటి మార్గంలో మెచ్చే విధంగా, అందరికీ తెలిసే విధంగా, అందరికీ నచ్చే విధంగా మనం ఏదైతే స్కిల్ డెవలప్ చేసుకున్నామో అందులో నేను ఇదంతా నేర్చుకున్నాను కదా, నేను ఇక్కడే ఉంటాను, అందరు నన్ను వచ్చేసి అప్రోచ్ అవుతారంటే ఆ విధంగా ఎప్పుడూ జరగదు. ఏది కూడా మన లైఫ్లో మనకు కావాల్సినటువంటిది మనకు ఎదురు రాదు, ఎదురొచ్చి మన చేతిలో పెట్టదు. మనమే ఎదురెళ్ళి ఏ మార్గంలో వెళ్తూ ఉన్నాం, ఎలా వెళ్తూ ఉన్నాం, ఎందుకు వెళ్తూ ఉన్నాం, అది తీసుకోవడం వల్ల మనకు వచ్చేటటువంటి బెనిఫిట్ ఏంటి, మనకు వచ్చేటటువంటి ఆనందం ఏంటి, మనకు ఉండేటటువంటి సోర్సెస్ ఏంటి అని అబ్జర్వ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినటువంటిది, మీరు చేయగలిగినటువంటిది, మీకు చేతనైనటువంటిది, మీకు ఏదైతే ఒక గోల్ సెట్టింగ్ అనేది ఉందో, ఒక లక్ష్యాన్ని అనేది మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు, నిర్మించుకున్నారు, దానికోసం మీరే ఎదురెళ్ళి వీలైనంత ఫాస్ట్గా, వీలైనంత ఎనర్జీని, వీలైనంత క్రియేటివిటీని పెంచుకొని అది అందుకోవడానికి ప్రయత్నించండి. ఏది కూడా మన కోసం ఎదురుగా వెయిట్ చేయదు. మనమే అది ఎక్కడుందో కనుక్కొని వెళ్ళి అందుకున్నాము అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.